గో. శివయ్య దిగొస్తాడు మనం ఎక్కెళ్తుంటే, నువ్వు పిలిచే పిలుపులకి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Ur's lucky vlogs. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరో చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేయండి. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే అస్సలు వీడియోస్ అయితే పెట్టనే పెట్టట్లేదు. ఇంక ఈ వీడియో కూడా ఇంకా చాలా రోజులైంది పెట్టక అని చెప్పేసి అయితే ఇంకా కొంచెం కొంచెం అప్పుడప్పుడు తీసిన కొంచెం కొంచెం వీడియోని అయితే వీడియోగా చేసి అయితే పెడుతున్నాను. చెల్లి వాళ్ళు అయితే వచ్చారు, చెల్లి పాప వచ్చారు, మరిది గారు అయితే ఇంకా రాలేదనమాట. దానికి కొంచెం వర్క్ ఉంది, తర్వాత వస్తారట. ఇంక ఇక్కడైతే మార్నింగ్ టిఫిన్కి ఏమీ వేయలేదు నేను, అందుకని పూరి చేస్తున్నాను. ఇంకా పూరి అయితే అందరికీ ఇష్టం, నాకైతే చాలా ఇష్టం. కాకపోతే చాలా రేర్గా చేస్తుంటాను అనమాట. ఇష్టం అని చెప్పేసి పదే పదే అయితే అసలు చేయను, ఎప్పుడో ఒకసారి చేస్తాను. చేసిన రోజు మాత్రం గ్యారంటీ 2 సార్లు తింటాను అనమాట నేను. టిఫిన్కి లంచ్కి అదే తినేస్తాను, నాకు అంత ఇష్టం అదనమాట. ఇంక ఇక్కడైతే నేను చపాతీలు చేస్తూ ఉంటే చెల్లి అయితే పూరీలు డీప్ ఫ్రై చేస్తూ ఉందనమాట. ఇంకా ఆల్రెడీ కర్రీ అయితే స్టవ్ మీద ఉండింది. ఇంకా సింపుల్గా అయితే ఇలా చేసుకుంటున్నాము. ఇద్దరు ఉన్నాం కాబట్టి కొంచెం తొందరగా అయిపోతుంది అదనమాట. ఇంకా నేనైతే నైటీలో ఉన్నాను కదా, ఎప్పుడు నైటీలో అయితే వీడియోస్ అయితే పెట్టలేదు. ఇప్పుడు ఇంకేందంటే వీడియో పెడుతున్నాను, ఏమనుకోవద్దండి, నాకే కొంచెం సేమ్గా ఉంది ఎలా పెట్టాలంటే మాత్రం. ఇదనమాట. పిల్లలకైతే ఇంకా పూరీలు చేసి ఇస్తున్నాము. మార్నింగ్ ఏది లేనప్పుడు నేనైతే రాగి జావా ప్రిపేర్ చేస్తాను, లేదంటే పెరుగన్నం ప్రిపేర్ చేస్తాను. టిఫిన్కి ఎక్కువ ఇవే చేస్తాను. ఉప్మా చేసినా కూడా మా పిల్లలు తినరు, సద్దన్నమైనా పెట్టమంటారు కానీ మా బాబు అయితే ఉప్మా అస్సలు తినడు. ఇప్పుడు ఏంటంటే చెల్లి వాళ్ళు వచ్చారు కదా, కొంచెం స్పెషల్గా ఉంటుంది కొంచెం అని ఇంకా పూరి అయితే చేస్తున్నాము. పూరి కర్రీ అయితే చాలా సింపుల్గా చేస్తాను. మామూలుగా ఉడకబెట్టిన ఆలు వేస్తారు కదా, ఇంకా నేనైతే సపరేట్గా ఒక్క ఆలు ఉడకబెట్టలేక ఆ పచ్చిదాన్నే కొంచెం పీల్ తీసేసి తురుముతాను అనమాట. తురిమి పోపులో వేసేస్తాను, ఇంకా అది కొంచెం ఉడికితే సరిపోతుంది.
అది ఒక వీడియో
చెప్పు సరిగ్గా.
సిగ్గు
ఆయిల్ పెట్టవా సిమ్లో?
సిగ్గుపడుతుంది. Breaking news.
Jessie జెస్సీ
చిన్న వీడియో తీసినాము.
వినాయకుడు నేను తినేసాను.
కిందికి దిగండి, పైకి
ఇటు జెస్సీ ఇటు కూర్చోండి, జెస్సీ ఇక్కడ కూర్చోండి.
చిన్న పద్ధతి అమ్మా, పద్ధతి అంటే చిన్న చిన్న.
ఇది వచ్చేసి దీపావళి రోజు వీడియోలేండి. కాకపోతే మాకు దీపావళి రోజు పండగ చేసుకోలేదు, చేసుకోకూడదని. ఇంకా ఫస్ట్లో చూపించిన ముగ్గు సెలబ్రేషన్ ఏంటి దీపావళి చేసుకోకపోతే అంటారా, అదైతే పక్కింటి ముగ్గు నేను వీడియో తీశాను అంతేగాని మనమైతే పెద్ద ముగ్గులేం పెట్టలేదు. నార్మల్గా చాక్పీస్తో వేసానంటే పండగే లేదు కదండి, అందుకని దీపాలు కూడా పెట్టలేదు. కానీ పిల్లలు ఊరుకోరు కదా, క్రాకర్స్ అవి ఇవి అంటారు కాబట్టి ఇంకా క్రాకర్స్ అయితే తెప్పించాను వాళ్ళతోటి. ఇంకా అందుకని ఇంకా పైనుంచి చూసారు కదా, ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోయింది కాల్చడం.
చిన్ను దగ్గర ఉంది, అది ఒకటే ఇంక అయిపోయింది.
ఇంకా చాలామంది ఫుల్ రష్ అనమాట. ఇంక మరీ అంత సౌండ్స్ వచ్చేటప్పుడు ఎందుకని కొంచెం ఆగి వెళ్ళాము. అయినా సరే ఫుల్ వచ్చారు జనాలు అయితే. ఇంకా మేము పైనుంచి చూసామా, కిందికి వెళ్ళి పద్మ అయితే రాలేదు. మేమందరం పాపను తీసుకొని మేము వెళ్ళాము. కాసేపు అయితే క్రాకర్స్ కాల్చుకొని వచ్చేసామన్నమాట. నాకైతే నిజంగా క్రాకర్స్ అంటేనే చాలా భయం. ఇంతకుముందు దీపావళి ఎలా ఉండేదంటే దీపాలు ఎక్కువ పెట్టుకునేవాళ్ళు, క్రాకర్స్ ఏదో కాల్చామంటే కాల్చాము. మేమైతే కాకర పూలు, భూచక్రాలు ఇవే తెచ్చేవాళ్ళం, ఇంకేమీ తెచ్చేవాళ్ళం కాదు నా చిన్నప్పుడైతే. నాన్న అంతవరకే తెచ్చేవాళ్ళు. ఇప్పుడు అట్టు కాదు, ఎంత సౌండ్ వస్తే అంత ఎక్కువ పండుగ సెలబ్రేట్ చేసుకున్నట్టు అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. చూసారు కదా, పెద్ద పెద్ద బాక్సులేనమాట. ఇంకా మా చిన్నప్పుడైతే దోసకాయల్ని మధ్యలో కట్ చేసి లోపల ఉన్నదంతా తీసేసి అందులో ఆయిల్ వేసేసి ఇల్లంతా, అంటే ఇల్లు అంటే ఇప్పుడు మిద్దెలు ఉన్న వాళ్ళు అనుకోండి, ఫ్రంట్ సైడ్ పైన టెర్రస్ మీద నుంచి మొత్తం పెట్టుకుంటూ వచ్చేవాళ్ళు అనమాట.
ఏ జరుగు డాడీ,
చూడడానికి కూడా చాలా అందంగా ఉండేది.
నాన్న జరగవే,
కానీ ఇప్పుడు అలా కాదులేండి. ఇప్పుడంతా ఇక చూసారు కదా వీడియోలో చూపిస్తున్నట్టుగా కరెంటు తోటి లైటింగ్స్, లేకపోతే ఇంకా ఆన్లైన్లో దొరుకుతాయి కదా అలాంటివి, ఇంకా అవేనమాట.
అది తన్నేసేయండి.
దీపంలాగా ఉండే ఎలక్ట్రికల్ లైట్స్ కూడా దొరుకుతున్నాయి. సేమ్ నాకైతే అది ప్రమిదలో ఉన్నట్టుగానే ఉంటుంది.
చిన్నమ్మ ఇటు చూడు తల్లి ఒకసారి.
కానీ ఏది పెట్టినా సరే మనం దీపం పెడితే ఆ లుక్కే వేరు, ఆ శుభసూచకం కూడా అన్నమాట.
ఆగు జెస్సి.
దీపం అంటేనే, దీపావళి అంటేనే దీపం పెట్టాలి. నేనైతే అలా ఫీల్ అవుతాను.
లక్కీ కాలు ఎన్నోలే.
కానీ ఇప్పుడు అలా కాదులేండి. మా బాబు అయితే ఈ సంవత్సరం అసలు ఫుల్ అంటే ఫుల్ క్రాకర్స్ కాల్చాడు. ఇంతకుముందు అంత లేదు కానీ ఈ సంవత్సరం మాత్రం ఫుల్ మాట. ఇంకా ఒకటైతే రాకెట్ అయితే పక్కన వాళ్ళ మీదకి కూడా వదిలేశాడు.
ఏం కాదు ఏం కాదు, దూరం పెట్టు, దూరం పెట్టాలి.
నాకైతే అసలు ఎంత భయం వేసిందో అసలు. అది స్ట్రైట్గా పెట్టకుండా అది సైడ్కి పెట్టేశాడు, అది పక్కన వాళ్ళ మీదకి వెళ్ళిపోయింది అనమాట.
మమ్మీ బయటికి రండి, మా లోపలికి వద్దు. చిన్ను బయటికి రా, లోపలికి వద్దు తల్లి. ఫాస్ట్కి ఇంకోటి పెట్టాలి. లక్కీ. కింద పడిపోయింది చూడు తల్లి, ఏడబడింది? ఎలా తీసుకో. నువ్వు బ్యాక్ రా.
జెస్సీ అక్కడే ఉండాలి మా. జెస్సీ అక్కడ వేయాలి. Lucky, come back. Say hi, Chinnu. Hi చెప్పురా. ఏమంత నీరసంగా ఉంటున్నావు? లక్కీ, నువ్వు రావట్లేదు ఫ్రేమ్లో. రా. చిన్ను, ఇటు చూడు, ఒకసారి ఫోటో తీస్తా. చిన్ను, ఫోటో తీస్తా, ఒకసారి చూడమనవా? నువ్వు జుట్టు సైడ్కి అనుకున్నాను. లక్కీ రావా? అందుకే రమ్మని. డాడీకి అడ్డం ఉన్నావు నాన్న.
ఇంకా టపాసులు కాల్చడం అయితే అయిపోయింది. ఇంక ఇంటికి వచ్చి అన్నం తిని పడుకున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే చిన్ను నా జడలు ఊడిపోయినాయి, నా జడలు వేయమని చెప్పి వాళ్ళ పెదనాన్న మీద గొడవ.
ఎలాగో నాకు వచ్చిన కాబట్టి వేస్తామ్మా. ఎలా వేస్తున్నావు అంటే?
అట్ట కాదు నాన్న, డిజైన్ డిజైన్ అట్టే వేస్తే పాపటి మళ్ళీ తీసేస్తున్నావు.
పోతే పెద్దలే యాడి పిలకలు.
అట్ట కాదు నాన్న, ఆగు నాన్న, ఆగు నాన్న, ఆగు.
ఆగు, నాకు వచ్చినట్టు వేస్తా, నా చేత అవుతుందా?
అదే అట్ట రాదని చెప్పేది. ఇదిగో ఆగమ్మా, కొంచెం అట్ట ఆగమ్మా. ఇదిగో ఈ పక్క, ఈ పక్క, ఆ పక్క, ఆ పక్క. ఇదిగో ఇటు ఇటు పట్టుకో, ఏ పక్క ఆ పక్క.
ఆమె మళ్ళీ రివర్స్ తిప్పారు.
ఆక మమ్మీ, నువ్వు తిరిగిన నా చేత కాదు మవు.
నువ్వు అటు ఇటు తిరగాలి చిన్న, నువ్వు కదలకుండా ఉండు ఫస్ట్.
ఏం తెలుసు? ఏమైనా షూటింగ్ చేస్తా ఉంది మరి.
ఒకసారి నీ పక్కన చూడు.
సినిమా డాడీ నేనైతే నీకు సినిమా చూపిస్తా డాడీ.
నీ పక్కన నేను మామ.
ఇంకో మమ్మీ చెప్పు.
అస్సలు జడలు వేసేంతవరకు అస్సలు ఒప్పుకోలేదనమాట. అసలు రచ్చ రచ్చ చేసింది. అస్సలు చేత కాదే అన్నా కూడా ఆహా నాకు ఎట్టేసిన పెదనానే వేయాలని చెప్పి. ఇంకా తర్వాత ఏమో వేసిన తర్వాత వాళ్ళ మమ్మీ ఏమో పిలకలు పైన వేసిద్ది, అవి కొంచెం చిన్నగా అనిపిస్తాయి దానికి. ఈరోజు మా వారి కింద వేసేసరికి నా జడలు పెదనాన్న వేసేసరికి పెద్దగా అయ్యాయని చెప్పింది అనమాట. ఇట్లా ఉంటుంది పిల్లలతోటి. మార్నింగ్ అయితే మా ఇంటి దగ్గర నుంచి వ్యూ ఇలా ఉంటుందండి బాల్కనీలో నుంచి. ఇదంతా వాటర్ కనపడుతుంది కదా, వర్షానికి వరి పంట అంతా కొంచెం మునిగిపోయింది. కొంత నాటారు, కొంత నాటలేదు, అలా అనమాట. మొత్తం అయితే మునిగిపోయింది వరి అంతా. చాలా బాధ అనిపించింది. ఇంకా తర్వాత ఈ వాటర్ అంతా వెళ్ళిపోతే ఉంటుందో ఉండదో, ఇప్పటికే 4 డేస్ అయిపోయింది అదనమాట. ఇంకా నాన్ స్టాప్గా వర్షాలు పడుతున్నాయి కదా దానివల్ల. ఇంక ఇక్కడైతే ఇంక మేమైతే మార్నింగ్ టిఫిన్ తినేసి హాస్పిటల్కి అయితే బయలుదేరుతున్నాం. వీళ్ళున్న 4 రోజులు 4 రోజులు లాగా గడిచిపోయిందనమాట. హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం. కొంచెం మా చెల్లికి ఏమంటే బ్యాక్ పెయిన్ లాగా ఉందని వెళ్తున్నాము. ఇంకా వెళ్ళిన తర్వాత చిన్న షాపింగ్ ఉంటే చూసుకుంటే ఇంక మా ఓనర్ గారు అయితే ఇంకా ఒకటే పిలుస్తున్నారు, భోజనం చేసి పోదురండి అమ్మా అనేసి.
వాడి మీద నమ్మకం, సైంటిస్ట్ ఇప్పుడు సరిపోయింది.
సరే అని చెప్పి ఇంకా అక్కడికి వెళ్ళామన్నమాట భోజనానికి.
పూరి అన్న సైంటిస్ట్ అని పేరు పెట్టిండమ్మా.
మధ్యాహ్నం అప్పటికే లేట్ అయిపోయింది కదా, పాపకు ఆకలేస్తుందని ఇంకెళ్ళి తినిపించుకొని మేము తినేసి వచ్చాము.
సే హాయ్ చిన్ను,
మా మరిది గారు అయితే రాలేదు.
హాయ్ చెప్పవా?
ఉప్పు తక్కువ ఉన్నట్టుంది కదా పులుసులో. మా చెల్లిని చూడమంటే వందనానే.
అందరినీ వచ్చిందా?
పొద్దున నుంచి అన్నీ సరిపోయినాయి.
చిన్ని డ్రామా ఒకసారి రా. రెండు ముద్దలు తినిపోద్దు.
కేక్ ఇవ్వను, నిజం.
తొందర రామ్మా.
చూపిస్తా, బాక్స్లో ఉంది కేక్ ఇవ్వను.
మీరు తింటుండండి,
మా పిల్లని ఏం అన్నం తిన్నిస్తుందా?
చిన్న చిన్నది పెట్టిపోతున్నాం, మళ్ళీ వచ్చేస్తుంది.
నా పళ్ళెం అంత గందరగోళంగా ఉంది.
ఏం కాదులే, తినేటప్పుడు గందరగోళం కాకపోతే.
నోట్లో ఇప్పుడు గందరగోళం అవుతా.
నీట్ కాల్చుకుంది.
అంటే ఏమన్నా కూరలు అయ్యా.
మింగు మింగు ఊస కొడతా.
అరిసెలు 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 కొబ్బరిలు పెట్టను.
మేము తినని దానికి మాకెందుకు కొబ్బరి వాళ్ళు, మాకేం పెడుతున్నావో అయ్యే తీసుకుంటాం.
ఆ ఇంట్లో నుంచి వచ్చేసి దగ్గర దగ్గర 1 మంత్ అయిపోతుంది. ఇంకా అక్క అయితే పిలిచారనమాట, ఇంత దూరం వచ్చారు రండి, నేను అన్నం వండుతాను, కర్రీస్ ఆల్రెడీ రెడీగా ఉన్నాయని చెప్పేసి. అప్పటికప్పుడైతే వంకాయ పులుసు, ఇంకా మునక్కాయ తాలింపు, పచ్చడి ఇవన్నీ వేసేసి అయితే అన్నం పెట్టారు. తృప్తిగా తినేసి ఇంటికి వచ్చి కొంచెం రెస్ట్ చేసుకున్నాం అనమాట. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే సాటర్డే రోజు కాళహస్తికి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా చెల్లి వాళ్ళు ఈరోజు ఊరు వెళ్ళిపోతున్నారు, కాళహస్తికి వెళ్ళొద్దామని చెప్పి ఇంకా మేము ముగ్గురమే వెళ్ళాము.
పద్మ, మా మరిది గారు, నేను, చిన్న పాప, ఇంక మేమే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళే ముందుగా ఇట్లా చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఆ తర్వాత ఎలాగూ ఇంకా బయటికి వచ్చే లోపల బాగా కొంచెం రష్ ఎక్కువగానే ఉంది ఈరోజు, స్ట్రెయిన్ అయిపోతాం కదా అనేసి చిన్న క్లిప్ తీసుకున్నాము. అది కాక మా మరిది ఫోన్ మాట్లాడుతుంటే ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇదనమాట. ఇంకా ప్రసాదాలే తీసుకుందామని ఇంకా ఇట్లా అయితే ఎక్కి వెళ్తున్నాము. చూసారు కదా, బొట్లు ఇంకా మొత్తం నిండిపోయినాయి అనమాట. నేను పెట్టుకుంది ఏం లేదండి, కొంచెం ఆ పెద్ద బొట్టు వాళ్ళు పెట్టారు, ఇంకా అదనమాట. గుడికి వెళ్తే కనిపించిన దగ్గరల్లా పెడతానే ఉంటాను, నాకు అదో పిచ్చి.
గో శివయ్య దిగొస్తాడు మనం ఎక్కెళ్తుంటే, నువ్వు పిలిచే పిలుపులకి.
ఇటు వెళ్ళకూడదు, ఇటు వెళ్ళకూడదు,
వద్దులే నేను అక్క. చిన్ను సే హాయ్.
అన్నసత్రంకి వెళ్ళి అన్నం తినేసి వద్దామంటే ఇక మా మరిది అయితే చాలా మంది ఉన్నారు కదా, లేట్ అయిపోద్ది ఇంటికి వెళ్దామన్నారు. మేము డైరెక్ట్గా ఆటో పెట్టుకొని వెళ్ళాము. సరే అని ఇంకా అక్కడ లడ్డూతో పాటు పులిహోర కూడా కొనుక్కొని, పులిహోర అయితే పిల్లలకు కొంచెం ఇంటికి 2 ప్యాకెట్లు పెట్టేసి మేము తలా ఒక ప్యాకెట్ తిన్నాము. ఇంకా ఆటో అన్నకి ఒక ప్యాకెట్ ఇచ్చేసి ఇంకా అలాగైతే ఆటోలో ఇంటికి వస్తున్నాము. అప్పటికే 3:30 అట్లా అయిపోయింది మేము ఇంటికి వచ్చేసరికి. ఫుల్ అంటే మార్నింగ్ ఏం తినకుండా వెళ్ళాను, బాగా ఆకలేస్తుంది. ఆడ పులిహోర అయితే చాలా అంటే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. కాళహస్తిలో పులిహోర చాలా బాగుంటుంది, ఎప్పుడైనా ఎవరైనా వెళ్ళిన వాళ్ళు ట్రై చేయండి. ఇదనమాట, ఇంటికైతే వచ్చేసామండి. ఇదండి వీడియో, మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.